ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా సిద్దిపేట జిల్లా గజ్వేల్లో గురువారం హైదరాబాద్ శంషాబాద్కు చెందిన ప్రముఖ వ్యాపారవేత్త సిద్దురెడ్డి ఆధ్వర్యంలో మొక్కల పంపిణీ కార్యక్రమం విందు భోజన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అని మొక్కలు నాటి వాటిని పరిరక్షించాలని, పర్యావరణ పరిరక్షణ దినోత్సవం రోజున నా జన్మదినం జరుపుకోవడం సంతోషంగా ఉందని, నా జన్మదినం సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి సంవత్సరం వివిధ ప్రాంతాల్లో జన్మదిన వేడుకలు నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగా గజ్వేల్లో ఈరోజు పర్యావరణ పరిరక్షణ దినోత్సవం నిర్వహించి విందు భోజనం అందజేసి మొక్కలు అందజేయడం సంతోషంగా ఉందని, ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
రాక సిద్ధన్న రాకతోనే ఈరోజు చల్లటి వాతావరణం, చల్లటి వాతావరణంతోనే ఆయన రాలే, చల్లదనాన్ని కల్పిస్తానని చక్కటి మొక్కలతో వచ్చిన చక్కటి చంద్రుడు మన సిద్ధారెడ్డి అన్నగారు. సిద్ధారెడ్డి అన్నగారికి మరి చప్పట్లు కొడదామా? చక్కటి చప్పట్లు. ఎందరో మహానుభావులు ఎందరో ఉంటారు, వారిలో కొందరు మాత్రమే పుణ్య పురుషులు. ఆ పురుషుల్లో పుణ్య పురుషుడే మన సిద్ధిరెడ్డి గారు. ఆత్మీయ వేడుక అన్నాడు. మీరు మాకేమిస్తారు అని అంటే మేము ఇచ్చే మొక్కల్ని మీరు తీసుకెళ్ళండి అన్నాడు. చూసారా, ఎక్కడ చూసినా ఏముంటుందంటే మా ఇంటికి వస్తే ఏమి ఇస్తావు, మీ ఇంటికి వస్తే ఏం తెస్తావు అంటారు కదా. కానీ ఆయన ఈరోజు దరిదాపుగా 11 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు భోజనం కొనసాగుతూనే ఉంటుంది. తిన్న ప్రతి మిత్రులు కూడా ఆత్మీయంగా వచ్చారు. ఆత్మీయ గజ్వేల్లో ఒక చక్కటి భోజనాన్ని మనం తీసుకున్నాం. అంటే ప్రతిరోజు భోజనం తీసుకోలేము అని కాదు, కానీ ఈవేళ చక్కటి కార్యక్రమం 10,000 మందికి భోజనాన్ని ఏర్పాటు చేసి ఊరు కాని ఊరు, ప్రాంతం కాని ప్రాంతం మన మధ్యకు వచ్చి గజ్వేల్లో చక్కటి భోజనాన్ని ఏర్పాటు చేసి పొద్దున 11 గంటలకి స్టార్ట్ అయ్యి ఇంకా స్టార్ట్ అవుతూనే ఉంది, ఇంకా చేస్తూనే ఉన్నారు. ఇక్కడ అందరూ కూడా మత కుల పార్టీలకు అతీతంగా వచ్చి చక్కగా భోజనాన్ని చేసి ప్రతి ఒక్కరికి మరి చక్కని మొక్కలు కూడా ఇంటికి పంపించి ఈ మొక్కల్ని మంచిగా పెంచాలి అని ఇచ్చినటువంటి సిద్దిరెడ్డి గారికి మన గజ్వేల్ ప్రాంత ప్రజల తరఫున మరియు గజ్వేల్ పరిసర ప్రాంత ప్రజల తరఫున ప్రత్యేక అభినందనలు సిద్ధు గారికి తెలియజేస్తున్నాం. మరి సిద్ధు గారికి ఇలాంటి ఆలోచన రావటం, ఇక్కడ ఇంతమందికి శ్రమ తీసుకొని ఇంతసేపు 10,000 మందికి భోజనం పెట్టడం అంటే ఇది చాలా కని విని చరిత్రలో ఎవరు కూడా చేయలేదేమో అనిపిస్తుంది.
విందు భోజనం. విందు భోజనం అంటే మనం
ఇది విందు భోజనం.
విందు భోజనం ఈరోజు పెట్టారు.
ఒక్క నిమిషం చంటి గారు, సిద్దురెడ్డి గారికి ఏమైనా గజ్వేల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసే ఆలోచన ఉందా?
జాతీయ పర్యావరణ దినోత్సవం సందర్భంగా అది సిద్ధు గారిని అడిగి తెలుసుకుందాం వారి మాటల్లో.
నేను ఎమ్మెల్యే కాదు, ప్రైమ్ మినిస్టర్ అవ్వాలనుకుంటున్నా. రాజకీయాలకు అతీతంగా, రాజకీయాలకు నా జీవితంలోనే టచ్ కూడా చేయను నేను. సో ఎందుకంటే రాజకీయంలో ఉన్నప్పుడు చేసేదానికంటే రాజకీయంలో లేకుండా చేసేదానికి వాల్యూ ఎక్కువ. అది రాజకీయ నాయకులకు కూడా తెలుసు అది. సో నేను ఎప్పుడు రాజకీయాలకు వచ్చే సమస్యనే లేదు.
ఇక్కడ ఏమనుకుంటున్నారు అంటే, గజ్వేల్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన గత కేసీఆర్ గారు కూడా ఇలా పెట్టలేదు, మీరు ఇంత మంచి సర్వీస్ చేస్తున్నారు అని చెప్పేసి.
మీరు అట్లాంటి క్వశ్చన్స్ ఎందుకు? అది వద్దు,
అది అది అభిరుచి, ఎవరి మనసుకు మంచిగా అనిపిస్తే వాళ్ళు చక్క పెడతారు.
కాంట్రవర్సీ ఎందుకు? ఇప్పుడు నాకు విందు భోజనం పెట్టాలని ఉంది, అది మనస్ఫూర్తి పెట్టాలని ఉంది. ఒక రోజు పెట్టినప్పుడు వాళ్ళు నన్ను గుర్తుపట్టని వాళ్ళ దగ్గర పెట్టినప్పుడు, అంటే ఎవరో వచ్చి తెలియని వాళ్ళు పెట్టినప్పుడు తినే తృప్తి వేరుంటుంది. సో అట్లాంటి ఉద్దేశంతో నేను ఇక్కడికి వచ్చాను, అంతే తప్పితే నేను వేరేది ఉద్దేశం ఆయన పెట్టలేడు ఈయన ఎందుకు పెట్టిండు అని చెప్పి అట్లాంటి మీరు కాంట్రవర్సీ చేయకండి, మాట్లాడకండి కూడా దయచేసి.
Okay, super sir. Okay.